బాపట్ల జిల్లా మార్టూరు మండలం కోలలపూడి గ్రామంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 360, 360/Pలో ఉన్న పచ్చటి వాతావరణంలో దట్టమైన చెట్లు, వివిధ రకాల జంతువులతో సుమారు 600 ఎకరాల మామిడి తోటలో కొండ చుట్టూ సాగర్ కాలువతో ఉన్నటువంటి గ్రావెల్ కొండపై రాజకీయ నాయకుల కన్ను పడింది. బినామీల పేర్లు పెట్టుకుని ఆ కొండను యథేచ్ఛగా దోచుకోవడం మొదలుపెట్టారు. దీనిపై గ్రామస్తులు పలు సందర్భాలలో ఎంఆర్ఓ, ఆర్డీఓ, బాపట్ల జిల్లా కలెక్టర్, ప్రకాశం జిల్లా కలెక్టర్, అలాగే mining ADDD, pollution control board, forest ఇలా అన్ని శాఖలకు గత కొన్ని సంవత్సరాలుగా తమ అభ్యంతరాలు తెలియచేస్తూ ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ అధికారులు అక్రమార్కులకే మా ఓటు అంటూ ఆ కొండపై త్రవ్వకాలను యథావిధిగా ప్రోత్సహిస్తున్నారు. ఇదే క్రమంలో గ్రామంలో ఒక సాధారణ వ్యక్తి కొండ చుట్టుపక్కల ప్రాంతానికి వెళ్ళినా కానీ పర్మిషన్ లేని ప్రాంతంలో ప్రొక్లైన్ ఉంది, ట్రాక్టర్ ఉంది అంటూ గ్రామస్తులను తప్పుడు కేసుల్లో ఇరికించి జనవరి నెలలో మైనింగ్ ఏడీడీడీ ఇచ్చిన ఎండార్స్మెంట్ను నిజం చేసేదానికి అధికారులు చాలా తాపత్రయపడుతున్నారు. సోమవారం అనగా డిసెంబర్ 11వ తేదీ 2023న స్పందనలో మరోసారి గ్రామస్తులు కంప్లైంట్ చేయగా దానిని తనిఖీ నిమిత్తమై mining RI Raju, mining TA Bhaskar Reddy, VRO, గ్రామ సర్వేయరు పలువురు పాల్గొని తనిఖీలు నిర్వహించగా గుదిబండి వెంకటరమణకి సంబంధించిన ఒక క్రేను, 2 టిప్పర్లు బిల్లు లేకుండా పట్టుబడ్డాయి. గత వారం రోజుల నుండి మామిడి తోటల చుట్టుప్రక్కల పెద్ద మొత్తంలో అక్రమ తవ్వకాలు మట్టి చేసినట్లు అధికారులు తమ తనిఖీలో గుర్తించారు. వాటిని కొలతలు తీసుకుని మైనింగ్ ఏడీడీడీ తమ పంచనామా సమర్పిస్తామని తెలియజేశారు. గ్రామంలో ఇంతకుముందు బెజవాడ స్వామి, చెరుకూరి రామకృష్ణ, ఎర్రమోతు రాము, కందిమళ్ళ కొండలరావు క్వారీలకు సంబంధించి భారీ మొత్తంలో జరిగిన అక్రమాలను, అవినీతిని లెక్కించకుండానే నామమాత్రంగా తనిఖీలు నిర్వహించి పలాయనం చిత్తగించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయమై మీడియా ప్రతినిధులు మైనింగ్ ఆర్ఐ రాజు, టీఏ భాస్కర్ రెడ్డిని గ్రామంలో జరుగుతున్న ప్రకృతి విధ్వంసం గురించి, మామిడి తోటలు రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి, ఇక్కడ మైనింగ్ శాంక్షన్ చేసే సందర్భాలలో ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఎలా ఇస్తున్నారని అడగగా ఇప్పటివరకు జరిగిన అక్రమాలపై తీసుకున్న చర్యల గురించి, అదేవిధంగా అనేక విషయాలపై సదరు అధికారులను అడగగా వారు మీడియాకి ముఖం చాటేసి తప్పించుకొని వెళ్ళిపోయారు. ఎప్పటికైనా జిల్లా, రాష్ట్ర స్థాయి అధికారులు ఈ సమస్యపై తక్షణమే స్పందించి సమస్య పరిష్కరించవలసిందిగా గ్రామ ప్రజలు కోరుతున్నారు. Your voice, our news, Max9 news.
ఉంటాడు ఈ మధ్యలో. నమస్కారం అండి, నా పేరు గాలి నాగేశ్వరరావు. మాది కోలలపూడి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. మా ఊర్లో సర్వే నెంబర్ 360లో ఒక పెద్ద కొండ ఉందండి. ఈ కొండ మీద ఆధారపడి రకరకాల పశువులు, పక్షులు, జంతు జాతులు, గొర్రెల వాళ్ళు, మేకల వాళ్ళు రకరకాలుగా ఆధారపడి ఉన్నారు. రకరకాల జంతు జాతులు కూడా అటవీ ప్రాంతానికి సంబంధించిన జంతు జాతులు కూడా వీటిల్లో ఉన్నాయి. దానిలో భాగంగా మొన్న ఈ వీళ్ళు ఏదైతే మైనింగ్ చేస్తానికి ఇక్కడికి వచ్చారో, ఈ మైనింగ్ చేసే వాళ్ళందరూ కూడా మాకు లైసెన్సులు ఉన్నాయంటారు కొంతమంది. వాళ్ళకేమో ఒక చోట లైసెన్స్ ఇస్తే మరో చోట తోముతున్నట్టున్నారు. ఇప్పుడు సార్ వాళ్ళు వచ్చారు, ఒకసారి సార్ వాళ్ళు చూపిస్తారు. సార్ వాళ్ళు వచ్చారు, చూశారు. అక్కడ మైనింగ్ ఇవ్వని చోట అప్పుడు అక్కడ తోమారండి. మళ్ళీ అక్కడ అడ్డు కట్టేసేసి ఫెన్సింగ్ లాగేసేసి ఇక్కడికి వచ్చి ఈ క్రేన్ ఎక్కడ పెట్టారు. మీరు కానీ చూస్తే అక్కడ డ్రైవర్ లేడండి, డ్రైవర్ లేడు. అలాగే సూపర్వైజర్ ఎవరో వాళ్ళు కూడా ఎవరు లేరు. కొత్త క్రేన్ ఇక్కడ ఉంది. సార్ వాళ్ళు విజిట్ చేశారు. ముఖ్యంగా మాకు వచ్చిన అబ్జెక్షన్ ఏంటంటే, మా ఊరు మామిడి తోటల మధ్యలో గుండా ఇవి వెళ్తున్నాయి. గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం, 2 సంవత్సరాలుగా మామిడి తోటలు అసలు కాయడమే మానేసాయి. వాటి మీద బోల్డంత అప్పులు చేసి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కానీ ఉపయోగం లేకుండా పోయింది. మరి ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటాయో పట్టించుకోలేదో కూడా మనకు అర్థం అయి సావట్లేదు. రెండోది, ఈ మైనింగ్ వాహనాలు తగిలి యాక్సిడెంట్ అయ్యి కొన్ని గొర్రెలు చనిపోయినాయి, మనుషులు చనిపోయారు. ఊళ్ళో గుండా వెళ్తున్నాయండి వెహికల్స్ వచ్చేసరికి ఊళ్ళో గుండా వెళ్తున్నాయి, ఊరు మధ్యలో గుండా వెళ్తున్నాయి. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటువంటి స్కూళ్ళ మీదుగా వెళ్తూ ఉన్నాయి. అలాగే పిల్లలు, చిన్నపిల్లలు ఎట్లా పడితే అట్లా వస్తుంటారు, తెలియని పిల్లలు రోడ్డు మీద. వీళ్ళు విపరీతమైనటువంటి పోకళ్ళతోటి ఊళ్ళో తిరుగుతూ ఉన్నారు. ఏ విధంగా చూసినా కానీ మాకు పర్యావరణానికి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం ఉంది, అలాగే పంట నష్టం ఉంది, అన్ని రకాలుగా నష్టాలు జరుగుతున్నందున దయచేసి మా ఊరు కొండ మీద ఎలాంటి లైసెన్సులు ఇవ్వద్దండి ఎవరికి కూడా. ఉన్న లైసెన్సులు కూడా రద్దు చేసి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుచున్నాం. నమస్కారం.